శ్రీ లలిత శతకం రచయిత గారు శ్రీ చదరం వెంకటరావు గారికి నమస్కారాలు తమ్మా సత్యనారాయణ మీరు పంపించిన పద్యాలు అందినవి వాటిలో మూడు పద్యాలు మీ కోరిక మేరకు పాడుతున్నాను సార్ దయచేసి వినండి ముసి ముసి నవలు నవెడి తల్లివి ముద్దుల బాలవు శ్రీలలిత ముసిరి మోహుచి కటిై నను దయచే దూరమునియచే రసమయమూటివి రమ్య సు కీర్తివి రక్తివి ముక్తివిక్తివి లేని మించిన దివ్య పుకా పర్వత నందిని శ్రీలలిత పార్వతనందిని శ్రీలలిత భవభయకారిణీ శ్రీ శివకారిణీ నవ భాషిణీవే నవనవ భావములియో నాకి నమీలోని నిల్పితి కవనము భవ్యము దివ్యములౌ గతి కాయ గజేషితి భువనములం నిండిన తల్లి భోరి కుటుంబిని శ్రీలలి భోరికుబిని తప్పక నితవచ్చి తల్లిగ బిడ్డల సా కేదవే తలసిన ఎంతప్పక తల్లిగ బిడ్డల సా అలసియు నిన్నును సన్నుతి చేసిన అమ్మగ క్షణ చేయుదే సొలసిన వారిని చెంతకు చేర్చుక సూటిగ జ్ఞానమునివే పిలిచి నయంతనే భక్తుల చేరియు ప్రీతిని గో చడి ప్రీతిని గోచీ శ్రీ లలిత పార్వతనందీని శ్రీల భౌరి కుటిని శ్రీలలిత ప్రీతిని గో చడి